నేను ఆత్మకూరు నుంచి ఇక్కడికి వచ్చాను, టిడ్కో హౌసెస్కి వచ్చాను. ఏమంటే ఫస్ట్ వాళ్ళు ఫ్రీగా అన్నారు, మేము అలాగే ఫ్రీగా అని చెప్పేసి మేము అనుకున్నాము. అందులో మేము పేదవాళ్ళం కదా, కట్టలేము. వాళ్ళు మామూలుగా ఫైవ్ హండ్రెడ్ హౌసెస్ వాళ్ళకు ఫ్రీగా అన్నారు కాబట్టి మేము ఫ్రీగా అనుకొని వచ్చాము, అంతేగాని ఏదో మాకు కానీ డబ్బులు కట్టమంటే మేము కట్టలేము. తర్వాత ఈ బ్యాంక్ వాళ్ళు మాకు ప్రతిసారి ఫోన్లు చేస్తున్నారు డబ్బులు కట్టమని చెప్పేసి, కాబట్టి మేము కట్టలేము. వాళ్ళకి ఎలా ఇచ్చారో ఫ్రీగా మాకు అలాగే ఇస్తే మేము ఇక్కడ ఉండగలము. అసలు ఇక్కడ వస్తువులు కూడా సరిగ్గా లేవు. కరెంట్ కరెంటు మామూలుగానే ఉంటుంది కానీ వాటర్ సరిగ్గా లేదు, మాకు ఫెసిలిటీ లేదు. అసలు ఈ వాటర్ మేము తాగితే చచ్చిపోతాం. ఇక్కడ వాటర్ ఏదో మినరల్ వాటర్ వస్తుంది కాబట్టి మేము అది తీసుకొని జీవిస్తున్నాం అంతేగాని ప్రతిసారి ప్రతి ఒక్కరు కొనాలి. ఇక్కడ వారు కొని కొనాలంటే చాలా మంది పనిచేసుకునే వాళ్ళు ఉన్నారనమాట. కాబట్టి అది కూడా మాకు చాలా ప్రాబ్లంగా ఉంది. మేము ఈ డబుల్ బెడ్రూమ్ వాళ్ళు కానివ్వండి, తర్వాత బీ బీ వార్డు కాని వాళ్ళ వార్డు వాళ్ళు కానివ్వండి, మేము డబ్బులు మాత్రము కట్టలేము. మీరేదో ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు ఏదో ఒక విధంగా న్యాయం చేస్తే బాగుంటుంది. కాబట్టి మేమంతా కూడా మిమ్మల్ని విన్నవించుకుంటున్నాము. మీరు మాకు దయచేసి ఈ ఒక చిన్న మార్గాన్ని మాకు బ్యాంకు వాళ్ళ నుంచి తొలగిస్తే బాగుంటుంది. మేము బ్యాంక్ బ్యాంకులకు డబ్బులు కట్టుకోలేము, వాళ్ళు మమ్మల్ని హింసిస్తున్నారు, మేము చాలా బాధపడుతున్నాము. దయచేసి మాకు ఈ హెల్ప్ సహాయాన్ని చెయ్యండి అని మేము తెలుగుదేశం ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
నా పేరు వజ్రమ్మ, ఆత్మకూరు నుంచి మాట్లాడుతున్నాము, టిడ్కో హౌస్ నుంచి మాట్లాడుతున్నాము. మేము గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఇల్లు మాకు అలవాటు అయింది. అప్పుడు లక్ష రూపాయలు కట్టున్నాను నేను. లక్ష రూపాయలు కట్టుంటే అది ఆ ప్రభుత్వం పోయినాక వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినాక యాభై వేలు కడితే మేము ఇల్లు ఇస్తామన్నారు. యాభై వేలు సరేలే వెనక్కి ఇస్తాము, యాభై వేలు కట్టండి అని అన్నారు. చాలా మంది యాభై వేలు కట్టిన వాళ్ళు ఉన్నారు, డెబ్బై వేలు కట్టిన వాళ్ళు ఉన్నారు, లక్ష కట్టిన వాళ్ళు ఉన్నాము. కానీ ఆయన ఏమో మాకేమి ఇవ్వలేదు ఇవ్వలేదు. ఇల్లు అది చాలా మొండికి పడితే ఇల్లు ఇచ్చాడు. ఇచ్చాక తర్వాత ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్ వేసి వడ్డీలు కట్టమని బ్యాంక్ వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారు. లేదా అంటే ఇల్లు ఖాళీ చేయమంటున్నారు. సరే ఖాళీ చేస్తాం సార్, మా డబ్బులు మాకు ఇవ్వండి, వడ్డీతో కూడా కడితే మేము బయటకు వెళ్ళిపోతామన్నాము. అట్లా మేము ఎందుకు కడతామని మొండికేస్తున్నారు. మేనేజర్ మేనేజర్ కూడా అదే మాట అంటున్నాడు. కమిషనర్ని అడగమన్నాడు. కమిషనర్ దగ్గరికి వెళ్ళాం, అర్జీ పెట్టుకున్నాం అర్జీ పెట్టుకున్నాం యాభై వేలు రిటర్న్ ఇస్తామన్నాడు. యాభై వేలు ఇవ్వాల. మళ్ళీ ఇంట్రెస్ట్ కింద యాభై వేలు కట్టాను. ఇంట్రెస్ట్కే పోయింది. కానీ మూడు లక్షల అరవై ఐదు వేలు లోన్ తీసుకుంటే యాభై రెండు వేలు నేను లోన్కి డబ్బులు కట్టుంటే మళ్ళీ యాభై వేలు ఎలా పోయిందో ఆ మూడు లక్షల అరవై ఐదు వేలు ఇంట్రెస్ట్ అలాగే చూపిస్తుంది. మేము కట్టిన యాభై రెండు వేలు ఏమైనాయి? దానికి సమాధానం చెప్పమంటే మేము ఎంత మ్యాటర్ ఒకసారి ఇస్తామంటారు, బుక్ ఏమో మాకు రాసి ఇవ్వట్లేదు, ఏం సమాధానం చెప్పట్లేదు. అలాగని బ్యాంకు వాళ్ళు బాగా ప్రెజర్ చేస్తున్నారు. మాకేది ఈ ప్రభుత్వం అన్న వస్తే కొంచెం అనుకూలంగా ఉంటుందని మేము చాలా ఆశగా ఉన్నాం. కానీ ప్రభుత్వం వచ్చింది, ఏం చెప్పట్లేదు. మాకు ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ టిడ్కో ఉండే వాళ్ళ సమస్యలు తీర్చేదానికి మేము మొత్తం తీసేయమని కూడా చెప్పట్లేదు. మాకు ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్ బాగా భారీగా ఇంట్రెస్ట్ చేస్తుండవు. ఏదో కొంచెం మాకు సానుభూతి చూపెట్టాలా అని మేము చంద్రబాబు నాయుడు గారికి అనుమతి ఇచ్చుకుంటున్నాము టిడ్కో నుంచి.
చెప్పండి.
నా పేరు షేక్ అప్సరా. మేము ఆత్మకూరు నుంచి ఇక్కడ అపార్ట్మెంట్, షేక్ అప్సరా మాది ఆత్మకూరు. ఆత్మకూరు నుంచి అపార్ట్మెంట్లకు వచ్చాము. అపార్ట్మెంట్లకు వచ్చిన కాడి నుంచి ఒకటే ఫోన్లు సతాయించేస్తున్నారు కెనరా బ్యాంక్ వాళ్ళు. మాకు రూపాయి కట్టకపోయినా ఇంటికి వచ్చేస్తున్నారు, తాళాలు వేస్తారంట, సీల్ చేసేస్తారంట, లాయర్లు వేస్తారంట, కోర్టుకి వేస్తాము అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. వడ్డీ వడ్డీ మూడు లక్షల పదిహేను వేలు అయితే అసలైతే మూడు లక్షల డెబ్బై వేలు వడ్డీ అయిందంట. అంత వడ్డీ అసలు కూడా మా ప్రాణాలు తీసేస్తున్నారు. పొద్దుటి నుంచి సాయంత్రం దాకా ఆరు మంది ఫోన్లు చేస్తుండ్రు, రాత్రి ఎనిమిది కూడా చేస్తున్నారు ఫోన్లు. మన ఇంటికి వచ్చి కూర్చొని డబ్బులు లేవు సార్ అంటే మూడు వందలు కట్టించుకొని పోయారు ఆ రోజు. మూడు వందలైనా కట్టాలా, ఐదు వందలైనా కట్టాలని చెప్పి డబ్బులు కట్టుకుంటే మీకు లాయర్ నోటీస్ వస్తుంది, మీకు కేసు అవ్వద్ది, మీకు గందరగోళం అవుద్ది. ఆ రోజు మాకు చెప్పలేదు కదా సార్, మాకు ఇంత వడ్డీ అవ్వద్ది, ఇంత అవ్వద్ది అని చెప్పి చెప్పుకుంటే మేము ఆ రోజు తీసుకుంటామో తీసుకోము ఇల్లులో, అప్పుడు జరగద్ది కదా. మాకు చెప్పకుండానే ఇదంతా చేసి ఇప్పుడు వడ్డీలు వడ్డీలు పడింది, ఇంత పడింది. ఇప్పుడు మూడు రోజుల నుంచి పొద్దుటి నుంచి కూడా ఫోన్లో హాస్పిటల్లో ఉన్నాను సార్ అన్నా కూడాను నువ్వు వచ్చి ఎప్పుడు కడతావు, నువ్వు వచ్చి ఎప్పుడు కడతావు అని మా ప్రాణాలు తీసేస్తా ఉండ్రు. మాకు వద్దులే సార్ ఈ ఇల్లులు, ఇల్లులు తీసుకొని మా డబ్బులు మా సొంత కూడా మాకు ఇచ్చేస్తే మేము ఏడాది ఇక్కడికి వెళ్ళిపోతాము. మేము ఇటుండి ఇక్కడ ఏం వసతి లేకపోయా మాకు మా ప్రాణాలు తీసేస్తా ఉండ్రు. మా వల్ల కావటంలా ఇక్కడ నీళ్ళకి ఇబ్బంది, అంతా ఇబ్బంది ఇక్కడ. తెలవక ఇక్కడికి వచ్చేసినాము. అదేం చెప్పుకుంటే ముందు ఆ ఇళ్ళకే పెట్టుకుంటాం కదా, వాళ్ళకేమో ఫ్రీ ఇచ్చాం, మాకేమో ఇప్పుడు ఇల్లు ఒకటి చేసి పెట్టేసా. మేము తెచ్చుకోవాలా తినాలా, పొద్దులు వస్తాం కష్టం చేసుకుంటే మాకు వస్తుంది డబ్బులు. ఆ డబ్బులు వాళ్ళు కట్టి మేమేం తినాం, పిల్లకాయలకి ఏం చూసుకునేమా? అందుకు.
ఏళ్ల తరబడి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా ఇప్పుడు మన nellore జిల్లాలో గత ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన doctor Nischal Prasad Reddy, ex consultant, NIMS Hyderabad, consultant urologist, infertility specialist, laparoscopic surgeon, transplant surgeon గారిచే అత్యాధునిక పద్ధతుల్లో ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రత్యేకతలు: ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ కేసులు చూడబడును. లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తొలగించుట, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీలో కణితులు తొలగించుట, మగవారిలో అంగస్తంభన మరియు సంతానలేమి సమస్యలకు చికిత్స, స్త్రీలలో దగ్గినా తుమ్మినా మూత్రం లీక్ అవ్వకుండా ప్రత్యేక చికిత్స చేయబడును. వివరాలకు సంప్రదించండి ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్, పూలే బొమ్మ దగ్గర, ఎస్బీఐ బ్యాంక్ రోడ్, వెంకటరామాపురం, nellore.